నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇగో మా షరియా చట్ట ప్రకారం నాలుగు పెళ్లిళ్ళు చేసుకోవచ్చు. తలాక్ తలాక్ తలాక్, భారత రాజ్యాంగం తలాక్ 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 అని చెప్పి ఆడపిల్లను వదిలించుకోవద్దని చెప్పినా మేము గదాన్ని పట్టించుకోం. మాకు షరియా చట్ట ప్రకారం తలాక్ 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 అని చెప్తే దాన్ని పోయినట్టే. ఇక దానికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇంకో పెళ్ళాన్ని చేసుకుంటాం, దాని ఇష్టం ఎవడికి కావాలా అని విర్రవీగే కొందరు ముస్లిం వ్యక్తులకు కేరళ హైకోర్టు షాక్ ఇచ్చింది. నిజం, రెండో వివాహం చేసుకొని దాన్ని రిజిస్టర్ చేసుకోవాలంటే ఆ వ్యక్తి ఎవరైనా ముస్లిం వ్యక్తి రెండో పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లిని తన మొదటి భార్య అంగీకరిస్తున్నట్టు అనుమతి తీసుకోవాలి. అంటే మా ఆయన రెండో పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని మొదటి భార్య ఒప్పుకున్నట్టు లిఖితపూర్వకంగా తీసుకుంటే తప్ప రెండో పెళ్లి చట్టం కాదు. అంటే రెండో పెళ్లి రెండో భార్య అనే ఆమె చట్ట ప్రకారం భార్య కాదు. ఎప్పుడైతే మొదటి భార్య ఒప్పుకుంటుందో అప్పుడే రెండో భార్య భార్య అవుతుంది. ఈ విషయాన్ని కేరళ హైకోర్టు కుండ బద్దలు కొట్టి చెప్పింది. Kerala registration of marriages rules ప్రకారం రెండవ వివాహం రిజిస్ట్రేషన్ కుదరదని హైకోర్టు చెప్పింది. రిజిస్ట్రేషన్ కోసం ముందుగా నోటిఫై చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మొదటి భార్య అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుందని Kerala high court justice P V Kunhi Krishnan తన తీర్పును వెలువరించారు. సార్, మీకైతే మనస్ఫూర్తిగా ఆడపిల్లలందరి తరపు నుంచి ధన్యవాదాలు. ఒక ఆడపిల్ల మనస్సాక్షికి, ఒక ఆడపిల్ల ఇష్టానికి ఎలాంటి అర్హత లేదన్నట్టు మూడు పదాలతో నువ్వు ఒక పనికి మాలిన వస్తువు అన్నట్టుగా పక్కకేసేసి ఇంకొక పెళ్లి చేసుకోవడానికి వస్తున్న వాళ్ళందరికీ మీ తీర్పు అనేది చెంపపెట్టు సమాధానం. ముస్లిం వ్యక్తిగత చట్టాల ప్రకారం ఆ మతానికి చెందిన మగవారికి ఎంతమంది భార్యలైనా కలిగి ఉండొచ్చు. కానీ ఆ హక్కుతో రాజ్యాంగ సూత్రాలైన సమానత్వాన్ని అధిగమించలేమని జస్టిస్ కున్హి కృష్ణన్ తెలిపారు. రెండు వేల ఎనిమిది నాటి కేరళ వివాహ చట్టాల ప్రకారం మ్యారేజ్ రిజిస్ట్రేషన్ లీగల్ అంశమని, ఆ ప్రక్రియ నిష్పక్షపాతంగా జరగాలన్నారు. మొదటి భార్య నోటీసు ఇచ్చిన తర్వాతే రెండో పెళ్లి రిజిస్ట్రేషన్ జరుగుతుందని కోర్టు చెప్పింది. ఒకవేళ పెళ్లి రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే రాజ్యాంగ ప్రక్రియలను గౌరవించాలన్నారు. ముస్లిం వ్యక్తి ఎవరైనా మొదటి భార్యను కాదని రెండో పెళ్లిని రిజిస్టర్ చేసుకోలేరని కోర్టు తేల్చి చెప్పింది. ఒకవేళ మొదటి భార్య ఆ ముస్లిం వ్యక్తి యొక్క రెండో పెళ్లి రిజిస్ట్రేషన్ని అడ్డుకుంటే అప్పుడు రిజిస్ట్రార్ దాన్ని పక్కన పెట్టేయాలని కోర్టు పేర్కొంది. ఏమండి, నేనే మొదటి పెళ్ళాన్ని, నేను అనుమతి ఇవ్వలేదు, ఆడు ఇంకో పెళ్లి చేసుకున్నాడు, ఎట్లా కుదురుద్ది అంటే ఆ పెళ్ళే జల్లదు, ఆమె భార్యే కాదు. ఆ టైంలో రిజిస్టర్ దాన్ని పక్కకు పడేయాల్సిందే, ఆఫ్ చేయించాల్సిందే. ఇది చాలా క్లియర్ కట్గా చెప్పిందట కేరళ హైకోర్టు. ఏదేమైనా ఈ తీర్పుకు మరొకసారి ఆడపిల్లలందరి తరపు నుంచి, ముఖ్యంగా ముస్లిం సోదరీమణుల తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు ఆ జడ్జి గారికి. ఇలాంటి ఒక తీర్పు ప్రతి రాష్ట్రంలో రావాలి, ఆడపిల్లలకు గౌరవం దక్కాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి మీరేమంటారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బల బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.